ప్రేమ ఆప్యాయతతో మనం ఏదైనా సాధించవచ్చు. ఇది వింటే మీకు తెలుస్తుంది. అపూర్వమైన శక్తి కలిగిన వాడు అని చెప్పి ఒక మునీశ్వరుడికి మంచి పేరు వచ్చింది. పలువురు అతని దగ్గరికి చేరుకుని మంచి ఫలితాలను పొంది తిరిగి వెళుతూ ఉంటారు. ఒకరోజు ఆయన దగ్గరకు ఒక మహిళ కన్నీటి పర్యంతమవుతూ వచ్చింది. నా భర్త కొన్ని నెలల పాటు వేరే ఊరిలో ఉన్నాడు. ఇంటికి తిరిగి వచ్చేటప్పటి నుంచి నాతో ప్రేమ అభిమానాలు చూపించట్లేదు. ఏ విషయానికైనా కోపడుతున్నాడు, మొరటుతనంతో ప్రవర్తిస్తున్నాడు, కొన్నిసార్లు కొడుతున్నాడు. ఎందుకు ఇలా మారిపోయాడనే విషయం నాకు అర్థం కావడం లేదు. ఆయనకి ముందులాగా నాతో ప్రేమ అభిమానం చూపించేటట్టుగా ఏదైనా మందు ఇవ్వండి స్వామి అంటూ వినయంగా అభ్యర్థించింది. రోగాలను తగ్గించేందుకే మూలిక మందులు అవసరమవుతుంటాయి తల్లి, ప్రేమ అభిమానాలను రప్పించేందుకు ఎటువంటి మందు లేదు అని చెప్పాడు ఆయన. అయితే ఆ మునీశ్వరుడు చెప్పిన మాటలు ఆ మహిళకు ఏమాత్రం నచ్చలేదు. ఆమె గొడవను భరించలేకపోయిన మునీశ్వరుడు చివరికి ఆమెకి ఒక మూలిక మందును ఇచ్చేందుకు అంగీకరించాడు. అయితే ఆ మందును తయారు చేసేందుకు తప్పనిసరిగా పులి వెంట్రుక ఒకటి కావాలి అని చెప్పాడు. నేను తీసుకొస్తాను స్వామి అంటూ ఆ యువ మహిళ ధైర్యంగా అడవిలోకి ప్రవేశించింది. ఒక చెట్టు నీడన విశ్రాంతి తీసుకుంటున్న పులి ఈమెను అల్లంత దూరంలో చూడగానే కోపంతో గర్జించింది. భయంతో వణికిపోయిన ఆ యువ మహిళ ఉరుకులు పరుగులతో ఇంటికి చేరుకుంది. మరుసటి రోజు కొంత ధైర్యం కూడగట్టుకుని మరలా అడవిలోకి వెళ్ళింది. ఎక్కువసేపు తిరిగి ఎప్పటికో పులిని చూసింది. ఆ పులిని చూడటంతో ఆ పులి బిగ్గరగా గర్జించింది. మరలా ఆమె ఉరుకులు పరుగులతో ఇంటికి చేరింది. ఈ విధంగా అడవిలోకి వెళ్ళడం, పులిని వెతకడం, దాన్ని గర్జన వినటం, ఇంటికి తిరిగి రావడం ఇలా జరుగుతుంది. కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ విధంగా వస్తుండడాన్ని చూసిన పులి దానికి అలవాటు అయిపోయి కొన్ని రోజుల తర్వాత ఈ ఈమెను చూసినా ఆమె గర్జించడం మానేసింది ఆ పులి. ఆ పులి ఆమెను చూడగానే తల వేరే వైపుకు తిప్పుకోవడం మొదలుపెట్టింది. ఒక్కొక్క రోజు ఆమె మెల్లమెల్లగా పులి దగ్గరకు చేరుకోసాగింది. ఒకరోజు ఆ పులి ప్రక్కనే నిలబడింది. అయినా సరే ఆ పులి ఏమీ చేయలేదు. ఆ పులి పిల్లలను ముద్దుగా ఆటలాడించింది. ఆ పులి ఏమీ చేయకుండా ప్రశాంతంగా కూర్చుని చూసింది. ఒకరోజు దాని దగ్గరకు వెళ్ళి తాకుతూ చేతులతో దాని వీపుపై రుద్దింది. ఆ విధంగా దాని శరీరం నుంచి ఒక వెంట్రుకను తీసుకునేందుకు కుదిరింది ఆమెకి. ఉత్సాహంగా పరుగులు తీసుకుంటూ మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళింది మౌనంగా. అప్పుడు ఆ మునీశ్వరుడు ప్రశాంతంగా ఆమె మాటలు విని ఆ పులి వెంట్రుకను తీసి దగ్గరలో ఉన్న హోమంలో వేశాడు. ఇక నీకు ముందుతో పని లేదమ్మా, నువ్వు క్రూర మృగవాన్ని కూడా ప్రేమ అభిమానంతో బానిసగా మార్చేశావు. మరి నీ భర్తను మార్చడంలో నీకు ఇబ్బంది ఏముంది? ఈ ప్రేమ అభిమానం ఆయనకి చూపించు, నీ భర్త చక్కగా నువ్వు చెప్పినట్టు వింటాడు, నీ మీద ప్రేమ అభిమానాలు కురిపిస్తాడు అని చెప్పి ఆ ముని చెప్పడం జరిగింది. అలా ఆమె తన తప్పును తెలుసుకుని అలా ఇంటికి వెళ్ళిపోయింది. అలా ప్రేమ అభిమానంతో మనం ఏదైనా సాధించవచ్చు.